ఈ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై రెండేళ్ల తర్వాత మళ్ళీ వసంత పంచమి ఒక అరుదైన యోగంలో రాబోతుంది. అయితే సాధారణంగా వసంత పంచమి రోజు ఏ పని ప్రారంభించినా, ఏ రకంగా అయినా సరే మనం దాన్ని అంటే ఆ ఒక్క అమ్మవారి కరుణా కటాక్షాలను పొందాలనుకున్నా కూడా వసంత పంచమి రోజున ఒక అద్భుతమే జరుగుతుంది. అయితే ఈ వసంత పంచమి రోజు ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇందాక చెప్పుకున్నట్టుగా అరుదైన యోగంలో వచ్చిందనమాట. అయితే మనం ముఖ్యంగా రేపు చేయాల్సింది అంటే బుధవారం నాడు ఫిబ్రవరి పద్నాలుగో తేదీన మనం చేయవలసింది ఏంటి అంటే యథావిధిగా చక్కగా తలంటి స్నానం చేసుకోవడము, పూజ చేసుకోవటము, ఆ అలాగే సరస్వతి దేవికి తెలుపు పసుపు రంగు పువ్వులను పెట్టడము, ఇలాగా అమ్మవారికి చక్కగా దీపారాధన చేయటం, ఆవు నెయ్యితో చేస్తే ఇంకా మంచిది, మం-, మంచి యోగం కలుగుతుంది. ఇలాగా చేసిన తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఒక పండు ఉందండి. అదేంటి అంటే రేగు పళ్ళు. రేగు పళ్ళు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకనంటే రేపు ఆవిడ పుట్టినరోజు, మాఘమాసంలో శుక్లపక్షంలో పంచమి తిథిన ఆవిడ జన్మించారు కాబట్టి మనం ఈ పంచమిని సరస్వతి పంచమిగా పూజిస్తామన్నమాట. ఇది చాలా అరుదైన యోగంతో కలిసి రావడంతో రేగు పళ్ళను అమ్మవారికి సమర్పించాలి. రేగు పళ్ళు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అయితే ఒక్కటుంటే ఒక్క పండైనా సరే అమ్మవారికి సమర్పించడం వల్ల సకల యోగాలు కలుగుతాయి. ఒకవేళ రేగు పళ్ళు మా దగ్గర లేవు, దొరకలేదు అనుకున్న వాళ్ళకి ఇంకొక చిన్న ప్రత్యామ్నాయం ఏంటి అంటే పాలు, బెల్లం, అలాగే అన్నం కలిపి పరమాన్నం చేస్తారు కదా, అదైనా అమ్మవారికి సమర్పించాలి. అది కూడా మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు ఉత్తి పాలల్లో బెల్లం ముక్క వేసి అమ్మవారికి నైవేద్యమైనా పెట్టచ్చు. అయితే అమ్మవారికి ఖచ్చితంగా తీపి వస్తువులను నైవేద్యం పెట్టడం అందరికీ శ్రేయస్కరం. ఈ రోజు అమ్మవారికి ప-, పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల ముందు ఈ నైవేద్యం సమర్పించాలన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.